స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సత్కార్యము వలన ఫలము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థన చేస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందును. స్నేహితులారా, మనము నివసిస్తూ ఉన్నటువంటి సమాజంలో మంచి వాళ్ళకి, మంచి కార్యములను జరిగించేటటువంటి వారికి, నీతి న్యాయములను అనుసరించేటటువంటి వారికి ఎన్నో సమస్యలు, శ్రమలు, అవమానాలు, దాడులు జరుగుతూ ఉన్న దినాలలో మనం ఉండినాం. మంచి పని చేస్తే, మంచి పక్షాన నిలువబడితే, నీతి న్యాయములను అనుసరిస్తూ జీవిస్తే వారికి మంచి జరగాల్సింది పోయి, వారికి గుర్తింపు దక్కాల్సింది పోయి, అందరిలో వారు మంచివారుగా ఎంచబడాల్సింది పోయి వ్యతిరేకంగా వారు శ్రమల పాలు, కష్టముల పాలు, ఇబ్బందులు, సమస్యల పాలు అవుతూ ఉన్నటువంటి దినాలలో మనము జీవిస్తూ ఉన్నాం. ఈరోజు మంచి కార్యములను జరిగించేటటువంటి వారిని, మంచి పక్షాన నిలువబడేటటువంటి వారిని లోకం వారికి ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, బ్రతకడము చేతగానటువంటి వారు అమాయకులు అని లోకము వారిని హేళన చేస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో వాళ్ళు మంచి పక్షాన నిలువబడి మంచి కొరకు ప్రయాసపడి ఆపదలను, బాధలను అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ ఈ మంచి కార్యములను జరిగించేటటువంటి వారి జీవితాలలో ఒక నిరాశ, నిస్పృహ నెలకొన నెలకొని ఉందండి. ఏమనంటే మంచి చేస్తే ఏం లాభం ఉందండి, మంచి పక్షాన నిలువబడితే ఏం ప్రయోజనం ఉందండి, అందరూ దూరం అవుతూ ఉన్నారు, అందరూ హేళన చేస్తూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నాం, కష్టాల పాలవుతూ ఉన్నాం. మంచి చేయడం వలన మాకు కలిగే మేలైతే ఏమీ లేదని బాధపడుతూ ఉన్నటువంటి సందర్భం. ఇలాంటి తరుణంలో మంచి చేసి నష్టపోయినటువంటి వారికి, మంచి కార్యములను చేయడానికి ఆసక్తి కలిగినటువంటి వారి వారిని దేవుని వాక్యము వారిని ప్రోత్సాహపరచాలని, ధైర్యపరచాలని, వారిని మంచి చేయుట కొరకు ముందుకు నడిపించాలని గొప్ప ఆదరణను, ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని దేవుడు వారికి అందించేటటువంటి వాడిగా ఉండినాడు. అయ్యా, మీరు మంచి చేయండి, మంచి కార్యములను చేయడంలో విసుగు చెందకండి. మంచి చేస్తూ ఉన్నప్పుడు మీ మీదికి వచ్చే ఆపదలు, సమస్యల వైపు మీరు చూడకండి అని వారి పక్షాన దేవుడు నేను నిలువబడినటువంటి దేవుడనని, మీకు న్యాయాన్ని జరిగించేటటువంటి దేవుడనని, మీ మంచి కార్యములు వృధాగా పోవు, అవి మర్చిపోవు, మర్చిపోబడవు అని వారిని ప్రోత్సాహంలోనికి, ధైర్యంలోనికి దేవుడు నడిపిస్తూ ఉన్న విధానాన్ని మనము గమనించగలుగుతాం. నిజమే, ఈ లోకంలో మీరు మంచి చేయడం వలన అనేక ఆపదలను అనుభవిస్తూ ఉన్నారు. అయితే మీ మంచి కార్యాలకి, మీ మంచి పనులకి ఏదైతే ప్రతిఫలము పొందే అవకాశం ఉండిందో నేను ఆ ప్రతిఫలాన్ని అనుగ్రహించే దేవుడను. ఈ లోకము మిమ్మల్ని వ్యతిరేకించని, ఈ లోకము మిమ్మల్ని హేళన చేయని, ఈ లోకము మీకు నష్టాన్ని కష్టాన్ని కలగజేయని. అయితే దేవుడు వారికి న్యాయాన్ని జరిగించడం మాత్రమే కాదు, కానీ వారు ఏ మంచి కార్యములనైతే చేస్తూ ఉన్నారో వాటికి తగ్గ ప్రతిఫలం, వారు ఎటువంటి దీవెనలకు అర్హులో, ఎటువంటి మేలులకు అర్హులో, ఎటువంటి భవిష్యత్తుకి అర్హులో అటువంటి దీవెన ఆశీర్వాదములను, వారి కార్యములకు తగినటువంటి మంచి ప్రతిఫలమును అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. లేఖనాలలో కూడా అనేక మంది భక్తులు మంచి కొరకు నిలువబడినప్పుడు, మంచి కార్యములను జరిగిస్తూ ఉన్నప్పుడు ఈ లోకము చేత కొట్టబడినారు, తిట్టబడినారు, చెరసాలలో వేయబడినారు, నష్టాన్ని, ఆపదను, దాడులను ఎదుర్కొన్నటువంటి వారుగా ఉండినారు. అయితే దేవుడు ఎన్నడూ వారిని ఎడబాయనటువంటి దేవుడుగా, విడువనటువంటి దేవుడుగా ఉండి వారిని ఆదరించినటువంటి దేవుడుగా, ప్రోత్సాహపరిచినటువంటి దేవుడుగా, వారి మంచి కార్యములను బట్టి వారిని ప్రేమించుచున్నటువంటి దేవుడుగా అనేక దీవెనలను, ఆశీర్వాదములను, అభివృద్ధిని వారి జీవితాలలో అనుగ్రహించుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. కొర్నేలి విషయం మీరు చూడండి. వారు అనేక మంచి కార్యములను, ధర్మ కార్యములను చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకము చేసుకొనినటువంటి దేవుడుగా, తగిన ప్రతిఫలము అతని జీవితంలో ఏమి అవసరమై ఉన్నదో దానిని సమకూర్చుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. కనుక ఈరోజు మంచి చేసి నేను నష్టపోయానే, మంచి కొరకు నిలువబడి నేను శ్రమల పాలయ్యానే అని నిరాశతో ఉన్న కుటుంబములు, వ్యక్తులకు దేవుడిచ్చే వాగ్దానం, మీ మంచి వృధాగా పోదండి, మీ మంచి కార్యములు వృధాగా పోవండి, దేవుడు తగిన ప్రతిఫలాన్ని మీకు అనుగ్రహిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మరొక నూతన దినము మీ స్వరాన్ని ఆలకించి మా ఆధ్యాత్మిక జీవితములను బలపరుచుకునే అవకాశాన్ని మీరు అనుగ్రహించిన విధానమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మంచి కొరకు ప్రయాసపడేటటువంటి వారు మా సమాజంలో దుఃఖాన్ని, వేదనను, శ్రమలను, దాడులను, అవమానములను అనుభవిస్తూ ఉన్న సందర్భములు ఉండినవయ్యా. అలాంటి తరుణంలో లోకము వారి మంచిని అంగీకరించలేని స్థితిలో ఉన్న, వ్యతిరేకించే స్థితిలో ఉన్న మీరు వారిని మరువనటువంటి దేవుడవు, వారి మంచికి తగిన ప్రతిఫలమును అనుగ్రహించే దేవుడవు. గనుక ఎవరెవరు మంచి పక్షాన నిలువబడి నష్టపోతూ ఉన్నారో, కష్టాల పాలవుతూ ఉన్నారో వారందరి మీద మీ దృష్టి నిలిపి న్యాయమును జరిగించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి, ప్రార్థనలు ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, కుటుంబములను జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాలలో ఏ శ్రమలు సమస్యలున్నా దూరపరిచి నెమ్మది సమాధానము మీ నామమున దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినము ప్రయాణాలలో ఉన్న బిడ్డలు, ఆయా నూతన కార్యములను ప్రారంభించుచు ఉన్న బిడ్డల జీవితంలో మేలు కలగజేయండి దేవ. వారి కార్యములను సఫలపరచండి. వారి ప్రయాణాలలో భద్రత ఉండండి. శ్రమ, కన్నీరు, అనారోగ్యము, ఆపద, కొరత, ఏ ఏ ఇబ్బందులను అనుభవిస్తూ ఉండిన బిడ్డలు ఉండినారో వారందరినీ ఆదరించి మీ గొప్ప సహాయం ద్వారా వారిని దర్శించండి. వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డే జరిగించుకొనుచున్న నీ ప్రియ బిడ్డల జీవితంలో ఆశీర్వాదములను, మేళ్లను రానున్న కాలం అంతటి కొరకైన మీ భద్రతను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.